రైతులకు సంబంధించి ఓకే, పంటలు మన చెమటలు చిందించి, చెమటలు చెమటతో తడిసిపోయింది. ఈ చెమట వేరు, వ్యవసాయం చెమట నాకు తెలుసు. మట్టి పిసికిన వాడిని నేను, మట్టి పిసికిన వాడిని. ఈ చేతికి ఉన్నటువంటి కాయలు పోయినట్టుంది. ఇగోండి, నాకు తెలుసు, వ్యవసాయం తెలుసు, వ్యవసాయ రంగం నుంచి వచ్చిన అనేది. మా అమ్మ తన జీవితకాలం వ్యవసాయ రంగంలో నాకు పనిచేసింది, రైతు బిడ్డగానే పనిచేసింది అనుకోండి, రైతుగా రైతు బిడ్డగా పనిచేసింది. సో ఈ చేతులకన్నీ కాయలు కాసి ఉండేవి. ఏదో డిగ్రీ అయిపోయిన తర్వాత ఉద్యోగం చేద్దామని చెప్పేసి బయటకు వచ్చేసాను. అంత మాత్రాన చెమట చుక్కలు నాకేం తెలియనే కావు. ఫ్యాన్ వేసుకొని చేయొచ్చు, ఇంకా ఎక్కువ వీడియో క్లారిటీ కోసం చేస్తున్నాను. చెమటతో తడిసిపోతూనే ఉంది, ఒకసారి కాదు పొద్దాకలు ఈ పరిస్థితి ఉంటూనే ఉంది. ఫ్యాన్ వేసుకుంటే వాయిస్ క్లారిటీ రావట్లేదు కాబట్టి. సో చెమటని ఎప్పుడు చెమట చుక్కలు ఎప్పుడు గౌరవిస్తాం. సో రైతుకు సంబంధించి మనం డిస్కస్ చేస్తున్నాం. పెద్దగా మిత్రులారా, రైతులకి ప్రణామాలు తెలియజేస్తూ వీడియోని ప్రారంభిస్తా ఉన్నాను. రైతు కూలీలకు కూడా వేల వేల ప్రణామాలు. 100కి 80 రూపాయలు పనిచేసే మహిళా లోకానికి లక్ష కోట్ల పాదాభివందనాలు తెలియజేస్తాం. మనకి ఈ వీడియోని ప్రారంభిస్తా ఉన్నాను. దుక్కిదున్ని ఓ డైలాగ్ గుర్తుకొస్తా ఉంది. దుక్కుదున్ని మొక్కనాటి, దుక్కిదున్ని నీరు పెట్టి మొక్కనాటి, కలుపు తీసి మందు కొట్టి మందు చల్లి, కుప్పనూర్చి పంటనూర్చి మిల్లుకు తీసుకొచ్చి పట్టి అన్నం వండి పళ్ళెంలోకి వస్తే అమ్మ కూడా మళ్ళీ వచ్చిన తర్వాత బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి అన్నం వండి మళ్ళీ కూరని మనకి పెడతా ఉంది. ఇదంతా చాలా చెమటలు చిందించి కడగ కరిగించి నెత్తురు మరిగించిన తర్వాత పోస్తా ఉన్నది. దాన్ని రైతు కూలీలు చేస్తూ ఉన్నారు. ఉదాహరణ రైతులు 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 అంటా ఉన్నారు, కానీ రైతు కూలీలదే చాలా ప్రధానమైన పాత్ర. వ్యవసాయ కూలీలు అంటారు, వీళ్ళంతా అసంఘటిత రంగంలో ఉన్నారు. ఈ దేశంలో ఎవరైనా రెండో తరగతి పౌరులు ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో అసంఘటిత రంగంలో ఉన్నటువంటి ప్రజలు తప్ప మరొకరు కాదు. వీళ్ళ జీవితాల్లో స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు, అంతకుముందు రాజుల పరిపాలనలో కూడా అభివృద్ధి జరగల. సో ఈ దేశం దరిద్రానికి కారణం ఇదని చెప్పొచ్చు. రైతుల గురించి ప్రస్తావన చేస్తూనే రైతు కూలీలకి, కౌలు రైతులకు సంబంధించినటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. సో ఎవరైనా పంటలు పండించిన తర్వాత గిట్టుబాటు ధరలకు సంబంధించి, అది కూరగాయలకు సంబంధించి కావచ్చు, అన్ని రకాల కూరగాయలు, టమాటా, దోసకాయ, పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డ, బెండకాయ, దొండకాయ, దోసకాయ, టమాటా, ఇట్లా అనేక రకాల కూరగాయల ఉత్పత్తులు కానీ అన్ని రకాలకు సంబంధించి పండ్లు, ఫలాలు, అరటికాయ, జామకాయ, యాపిల్, ద్రాక్ష, ఇట్లా అనేక రకాల పండ్ల జాతికి సంబంధించినవి కానీ, ఈ అదేవిధంగా ధాన్యాలకు సంబంధించి వచ్చినప్పుడు వడ్లు, గోధుమలు వీటికి సంబంధించి కానీ, చెరుకు కానీ, అదేవిధంగా ఇంకా వచ్చినప్పుడు కందులు, పెసలు, మినుములు, అలవలు, ఉలవలు ఇవి కానీ, చిరుధాన్యాలకు సంబంధించి రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, వీటన్నిటికి సంబంధించి కనీస మద్దతు ధర అంటారు, అంటే ఇంత 10,000 15,000 అని పెడతారు. గిట్టుబాటు ధర అంటే పండించిన పంటకు సంబంధించి అమెరికాలో ఏదో పెడుతున్నారని విన్నాను. 1 లక్ష రూపాయలు పంట పండించడానికి ఖర్చు అయితే 1,50,000 అక్కడ గిట్టుబాటు ధరగా ఇస్తూ ఉన్నారు. అది ఆ విధంగా గిట్టుబాటు ధర అనేది అది ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో పెద్దలారా మిత్రులారా, ఇది వ్యవసాయ రంగానికి సంబంధించిన అంశం. ప్రపంచంలో 200 దేశాలు, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ప్రపంచంలో 200 దేశాలు ఉన్నాయి. 200 దేశాల్లో మిరపకాయ, ఎండుమిర్చి అంటారు కదా, ఎర్రమిర్చి, ఎర్ర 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 బంగారం, ఎర్రమిర్చి, లేకపోతే మిరపకాయలు అంటాం కదా మనం, మిరపతోట వేసారంటాం కదా. 200 దేశాలకి 10 దేశాల్లోనే పండిస్తున్నారు పంటల మిర్చిని. కానీ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి సంబంధించి మిర్చి వేసుకోవాల్సిందే, కారం వేసుకోవాల్సిందే, అది ఏదో రూపంలో వేసుకోవాలి కదా. మరి ఎక్స్పోర్ట్ పాలసీని ఏం చేస్తూ ఉన్నారు? దొంగల పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్టుగా మిర్చి పంట కోతకు వచ్చే టైం కల్లా వీళ్ళు అధికారులు మాట్లాడాలి, మన దేశానికి ఎంత అవసరం పడుతుంది, మన దేశానికి ఒక 10,000 టన్నులు, 1000 టన్నుల నుంచి 10,000 టన్నులు పడుతుంది అనుకున్నాం మనం. మరి అంతకి 1000 రేట్లు ఎక్కువ మనం పంటలు పండిస్తా ఉన్నాం. దీన్ని ఎక్కడ అమ్ముకోవాలి? విదేశాలకు అమ్మాల్సినటువంటి దౌత్య సంబంధాలు లక్షల లక్షల జీతాలు ఇచ్చి అన్ని సౌకర్యాలు ఇస్తే కుటుంబాలతో విదేశాల్లో లగ్జరీగా బతుకుతూ సంబంధించిన శాఖలు ఏం చేస్తున్నాయి, గాడిదలు కాస్తున్నాయని అడుగుతున్నాను, లేదా గుడ్డి గుర్రాలకి పండ్లు దోగుతున్నాయా అని అడుగుతున్నాను. సో 10 దేశాల్లోనే మిర్చి పండుతూ ఉంది, విదేశాలతోని మార్కెటింగ్ శాఖలు ఏం చేస్తూ ఉన్నాయి, విదేశీ ప్రతినిధులు వీళ్ళకి సంబంధించిన అధికారులు ఏం చేస్తున్నారు, గడ్డి బీగుతున్నారా, ఏం చేస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నాను. సో దాని పట్ల చిత్తశుద్ధి లేకపోవడం, ఒకసారి గవర్నమెంట్ అధికారంలో అధికారిగా పోస్టులోకి వెళ్ళిన తర్వాత రిటైర్డ్ అయ్యేదాకా మాకు మీరన్నా 5 ఏళ్ళకి రిటైర్డ్ అవుతారు, మాకు 40 ఏళ్ళు 30 ఏళ్ళ సర్వీసులు అని డైలాగులు కొట్టడానికి పనికొస్తారు తప్ప మరొకటి కాదు. వీళ్ళకి చిత్తశుద్ధి లేకపోవటం వల్లనే ఈ దేశం అభివృద్ధి జరగాల్సినంత స్థాయిలో జరగలేదనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఇది కేవలం మిర్చి పంటకు సంబంధించిన వ్యవహారమే కాదు, అన్ని పంటలకు సంబంధించి ఇదే కథ ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోతున్నారు. సో రైతులకు సంబంధించి రైతు కూలీలతో కూడా పెద్ద సమస్య. కనీస వేతనాలు ఉండవు, రైతులు బాగుంటే వీళ్ళు బాగుంటారని కనీస గిట్టుబాటు ధరలు ఉండవు, మద్దతు ధరలు ఉండవు. ఆ విధంగా ఇబ్బందులు పాలవుతున్నమాట అయితే వాస్తవం. సో కనీస గిట్టుబాటు ధరలు, మద్దతు ధరలు ఇవ్వటం వల్ల అన్నిటికి సంబంధించి, అదేవిధంగా ప్రపంచంలో దేనికి ఎక్కువ డిమాండ్ ఉందనేది అగ్రికల్చర్ అధికారులే మండలానికి ఒక్కళ్ళు ఉండి సావరండి. తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాను, సుమారుగా 800 పైచిలుకు 800 నుంచి 1000 మండలాలు ఉంటే పట్టుమని 400 మంది కూడా అగ్రికల్చర్ ఆఫీసర్లు లేరు. అవి పోస్ట్ చేయండి రా బాబు. ఇక వెటర్నరీ వ్యవసాయ అనుబంధ రంగానికి సంబంధించినటువంటి ఇవి ఉన్నాయి, పాడి పరిశ్రమ, మత్స్య పరిశ్రమ, చేపల పరిశ్రమ అంటాం కదా, దాని తర్వాత కోళ్ళ పరిశ్రమ, గొర్రెల పెంపకం, మేకల పెంపకం, ఇంకా అనేక రకాల అనుబంధ పాడి ఉత్పత్తులకు సంబంధించిన ఇవన్నీ వెటర్నరీ విభాగం చూస్తే వెటర్నరీ డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్ లాగా ఏ కొద్దిమందిని వాళ్ళని పెడతా ఉన్నారు తప్పితే డాక్టర్ పోస్టులు భర్తీ చేయండి, నాన్ వెటర్నరీ స్టాఫ్, వెటర్నరీకి సంబంధించిన ఇతర స్టాఫ్ను భర్తీ చేయటం వల్ల ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి. సంపద, దేశ సంపద పెరుగుతుంది, సంపద సృష్టించబడుతుంది, ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. సో వాటిని అట్లా వదిలేస్తే ఎందుకు అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను పెద్దలారా మిత్రులారా.
ఇక మామిడి పండ్లకు సంబంధించి కొద్దిగా చలి, కొద్దిగా ఎండ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇవి పండుతాయి. సరే, ఈ మధ్య లేటెస్ట్ I seeds వచ్చినాయి. ఆ పండ్లు ముఖ్యంగా అగ్రికల్చర్కి సంబంధించి నేను ప్రధానంగా చెప్పదలుచుకుంది ఒకటే, మీరు నూతన వంగడాలను కనుక్కోండి, దానికి మాకు అభ్యంతరం ఏం లేదు. కానీ ఆ నూతన వంగడాల వల్ల అనేక రోగాల బారిన పడుతూ ఉన్నారు. ఆ ప్రోడక్ట్స్ వల్లనే మాకు ఇబ్బంది కలుగుతుంది అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఇప్పుడు కొన్ని రకాల సీడ్స్ రావటం వల్ల ఒక ఉత్పత్తి తగ్గుతుంది. ఒకవేళ ఉత్పత్తి జరిగినా కూడా అనేక రోగాలు వస్తున్నాయి, మనం చూస్తా ఉన్నాం. విత్తనాలు లేనటువంటి సీడ్స్ ఏంటండి, విత్తనాలు లేకుండా చేస్తున్నారు, అనేక క్యాన్సర్ బారిన పడుతూ ఉన్నారు. 100కు 1% కూడా లేనటువంటి క్యాన్సర్ పేషెంట్లు ఒక్కసారి 7 నుంచి 19% పెరిగారు. ఎటువైపు తీసుకుపోతున్నారు ఈ అగ్రికల్చర్ సైంటిస్టులు అంతా గాడిదలు కాస్తూ ఉన్నారు. మళ్ళీ వీళ్ళకి medals, national level, international awards ఎందుకు ఇస్తారండి వీళ్ళకి? ఈ బడులకి ఎవడు అడిగేటోడు లేడు. మేము కూడా మాట్లాడకపోతే మాట్లాడేటోడు లేడని సొంతంగా తయారైంది. వీళ్ళకి ఇయటమేందండి? వాడు అసలు ఒక 5 ఏళ్ళు ఆ సీడ్స్ వల్ల వచ్చేటువంటి రిజల్ట్స్ని స్టడీ చేయాలి కదా, కేస్ స్టడీస్. కరోనా వ్యాక్సిన్ ఎట్లా కదా ఇచ్చింది, మరి మీరు సీడ్స్ తయారు చేయంగానే ఏమంటే అవార్డుల మీద రివార్డుల మీద ఇచ్చేస్తూ ఉన్నారు. నాకు భలే కామెడీ గుర్తుకొస్తూ ఉంది రైతులు. నేను మా ఖమ్మం జిల్లా మండలం చెప్తే గుర్తుపడతారు, చెప్పర్లే కానీ మా ఖమ్మం జిల్లాలోనే ఒక నియోజకవర్గానికి సంబంధించి మంత్రి గారు ఇప్పుడు మంత్రి గారు ఉన్న నియోజకవర్గం, కానీ మంత్రి గారు కాకముందు ఉన్నటువంటి నియోజకవర్గం అది. ఆడు ఆ రైతు తనదే రైతు తనే అక్కడ వ్యవసాయ కూలీని జీతగాడిగా పెట్టుకున్నాడు. ఆ పంటకు సంబంధించి చెరుకు అనుకోండి, ఆ చెరుకు పంటకు సంబంధించి ఎప్పుడు వచ్చి గట్టి మీద కూర్చొని పోయేటోడే. ఇట్ట ఒక చెమట చుక్క చిందించలేదు, ఒక కండలు కరిగించలేదు, ఒక మట్టిని ముట్టుకోలేదు. నీళ్ళు పెడుతున్న జీతగాడు ఆడ కూర్చొని వెళ్ళిపోతారు ఒక గంట సేపు. ఆడికి ఉత్తమ రైతు అవార్డు ఇచ్చారు. వాళ్ళే రైతులు నవ్వుకుంటున్నారు, గవర్నమెంట్ గుడ్డి గవర్నమెంట్ అని. ఎంత గుడ్డి గవర్నమెంట్లు అంటే వీళ్ళు, ఎంత బడ్లు అంటే వీళ్ళు. అరే ఎంక్వైరీ అయినా చేయరా? బీఆర్ఓ ఏం చేస్తాడు? గుడి గుర్రాలకు పళ్ళు తవ్వుతుండా? సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ ఏం చేస్తుండు? గాడిదలు కాస్తాడా? సంబంధించినటువంటి జిల్లా అధికారులు ఏం చేస్తున్నారు? గాడిదలు గడ్డి తీసుకొస్తున్నారా? సంబంధించిన రాష్ట్ర అధికారులు దానికి విజిలెన్స్ చేయరా? మీరేంది గడ్డి కేజీ ఉందా 2 కేజీలు తూకాలు వేస్తున్నారా? అరే ఆడ 5 ఏళ్ళు అవుతుందట మడిలో దిక్క మట్టి పట్టుకోక గట్టి మీద కూర్చొని జీతగాడు చేస్తే వెళ్ళిపోతారట. వాడికి ఉత్తమ రాష్ట్ర ఉత్తమ రైతు అవార్డు ఈ నేషన్ ఇయ్యండిరా, ఈ బడ్లకి ఎవడు చెప్పలేడు. వేస్ట్ ఫెలోస్ అంతా కూడారు దేశంలో. అడిగేటోడు లేడు, చెప్పేటోడు లేకపోతే, అడిగేటోడు లేకపోతే ఇట్లా దరిద్రంగా తెచ్చింది. ఈ బడ్లు అందరికి ఇచ్చేసి ఇట్లాంటి వ్యవస్థ ఇట్లా ఉన్నప్పుడు వ్యవసాయ రంగం ఎట్లా డెవలప్ అవుతుంది? వ్యవసాయ రంగం డెవలప్ కావాలంటే ఖచ్చితంగా భూగర్భ జలాలను పెంచుకోవాలి, సాగునీటి సౌకర్యాలు పెంచుకోవాలి, ఉచిత కరెంట్లు ఇవ్వాలి, అదేవిధంగా ఎరువులు విత్తనాలు సబ్సిడీలు ఇవ్వాలి, అది కూడా కల్తీ విత్తనాలు లేకుండా ఇవ్వాలి, బ్యాంకు రుణాలు ఇవ్వాలి. ఎప్పటికీ 100కి 70-50% కూడా రుణాలు ప్రభుత్వ రంగం ఇచ్చినట్టు మరి కనపట్లేదు, కొద్దిగా గొప్ప ఇస్తున్నారు, అదొక సంతోషం.
సో ఇన్ని చేసినా కూడా కనీస మద్దతు ధర ఇవ్వాలి, గిట్టుబాటు ధర ఇవ్వాలి, ఇన్సూరెన్స్ ఇవ్వాలి, బీమా పథకాలు ఇవ్వాలి, పంటల బీమా ఇవ్వాలి, రైతు బంధు ఇవ్వాలి, రైతు భరోసా ఇవ్వాలి. ఈ విధంగా రైతులకు సంబంధించి చేసుకుంటూ పోవాల్సిందే. ఇది చేసుకుంటూ రైతు కూలీలు కూడా చూడాల్సిన బాధ్యత ఖచ్చితంగా పాలక ప్రభుత్వాల మీద ఉందనేది నేను తెలియజేసుకున్నాను. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా ప్రధానంగా మిర్చి లాంటి కోల్డ్ స్టోరేజ్లో పెడతా ఉన్నాను. సరే, ఓకే. ఈ పంటలు పండించేదాకా లోన్ల దగ్గర నుంచి పంటలు పండించేదాకా చేస్తే కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవాలి. గిట్టుబాటు ధరలు వచ్చిందాక వాళ్ళకి వీలు ఉన్నప్పుడు వాళ్ళు అమ్ముకుంటారు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో కూరగాయలకు కూడా, పండ్లు కూరగాయలకు కూడా కోల్డ్ స్టోరేజ్లు పెట్టాలి. ఇజ్రాయెల్ ఈ మధ్యకాలంలో ఇక్కడ చదివినట్టు గుర్తున్నది, ఇజ్రాయెల్ దేశం అనుకుంటాను. ఎవరి పొలంలో అంటే 10 ఎకరాలు, 20 ఎకరాలు, 100 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరి పొలంలో వాళ్ళ కోల్డ్ స్టోరేజ్ ఉంటాయి. వాళ్ళ వెహికల్స్ అయితే అంటే ట్రక్ ఆటోలు, మినీ వ్యాన్లు, టయోటా లాంటి వాటికి ఎంత అవసరం పడుతుందో వీళ్ళే దొరుకుంటారు. వాళ్ళ అవసరంతో మనిషిని డ్రైవర్ని పెట్టుకొని ఎంత అవసరం పడుతుందో సుమారుగా ఈరోజు 10 క్వింటాలు అమ్ముతుంటే 10 క్వింటాలు వేసుకొని పోతారు. ఏమైనా మిగిలితే మళ్ళీ తీసుకొచ్చి కోల్డ్ స్టోరేజ్లో పెట్టి ఆ విధంగా ముందుకెళ్తారు. సో కోల్డ్ స్టోరేజ్ లేవు. టమాటా సీజన్లో రూపాయి కూడా పలకదు, అది అన్సీజన్. ముఖ్యంగా వేసవికాలం వచ్చేసరికి కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతాయి. అసలు దీన్ని చేయలేకపోతుంది. స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళైనా ఈ అగ్రికల్చర్ బ్యాచ్ అంతా, అగ్రికల్చర్ అధికారులు అంతా గాడిదలు కాస్తున్నట్టున్నారు. అరే కోల్డ్ స్టోరేజ్లు ఒక్కరోజన్నా ప్రపోజ్ చేశారు చేరరా మీరు? అగ్రికల్చర్ అధికారులను అడుగుతా ఉన్నాను, ఎందుకు పుట్టారు దరిద్రానికి? జనాభా లెక్కలకు పుట్టారు. నేను ఒక్కడే ఎల్లయ్య పుల్లయ్య మల్లయ్య అని అంటలేదు, అగ్రికల్చర్ అధికారులు అందరినీ, పాలక వర్గాల మీద సంబంధించి ప్రజాప్రతినిధులు అందరినీ అడుగుతా ఉన్నాను. ఈ రోజుకి కూరగాయలు, పండ్లు, కూరగాయలకు సంబంధించిన మార్కెట్లే లేకపోయాయి. ఉంటే ఎంత అవసరం ఉంటే వాళ్ళు స్టోరేజ్ పెట్టుకుంటారు, రైతులకు ఉపయోగం జరుగుద్ది. రైతుల చేతి కింద రైతు కూలీలు, అసంఘటిత రంగ కార్మికులు పనిచేస్తుంటారు కదా. ఆ విధంగా ఒకవైపు ఆదాయం పెరుగుతుంది, వేస్టేజ్ ఉండదు. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. అదే అసలు ఆ వైపుగానే మీరు అడగలేకపోతే ఎట్లా అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో కోల్డ్ స్టోరేజ్లు పెట్టాలి, మార్కెట్లు పెట్టాలి, మార్కెట్ సౌకర్యాలు కట్టాలి, గిడ్డంగులు కట్టాలి, గోడౌన్లు కట్టాలి. సో ఆ విధంగా మొత్తం ప్రపంచానికి తలమానికంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరుల బనులారా, సో వ్యవసాయ రంగానికి ఎంత చేసినా తక్కువే. సో ఎంత సాధ్యమైతే అంత ఎక్కువ చేసుకుంటూ పోవాలి. రైతులను చూసుకుంటూ రైతు కూలీలను చూడట్లేదు వీళ్ళు. రైతు కూలీల దగ్గరకు వస్తే సవితి తల్లి ప్రేమ, ఎవడికి పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడ్చిన సొంతంగా తయారైంది తప్పితే మరొకటి కాదు. సో వీటన్నిటిని సరిదిద్దుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో చాలామంది వ్యవసాయ రంగం కోసం, దేశాభివృద్ధి కోసం బాటలు వేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you. ఇది అన్నాను కదా, victory V for victory, V for victory. ఇది యూనివర్సల్ కోడ్, ఏదో రాజకీయ పార్టీకి సంబంధించింది. ఇది వైదికం, ఆధ్యాత్మికం. సో ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అని అన్నారు. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ thank you, thank you అని అన్నారు. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.